తెలుగువారి number 1 choice Telugu matrimony.
Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. ఈ బుడ్డోడు కలెక్టర్తో ఏం చెప్పాడో బాబు గారు అంటే CM గారు వినండి. విషయం ఏంటి అంటే, మీకు ఇప్పుడు స్క్రీన్ పైన కనిపిస్తున్న బాబు ఉన్నాడు కదా, ఈ బాబు ఏం చేశాడు అనేది ముందుగా మీకు విజువల్స్ చూపిస్తాను. దాని తర్వాత దీని గురించి మనం మాట్లాడుకోవచ్చు. సో ఈ బుడ్డోడు చేసిన పని చూడండి. ఈవిడెవరు? కలెక్టరు. కలెక్టర్ దగ్గరికి మనోడు అప్లికేషన్ ఒకటి పట్టుకెళ్ళాడు. అంటే తనకు ఒక కంప్లైంట్, తనకు ఉన్న ప్రాబ్లం, ఆ ప్రాబ్లం రిజాల్వ్. అక్కడ ఏంటి, ప్రజా సమస్యలు తీర్చే వేదిక అనమాట. సో అక్కడికి ప్రాంత వాసులు అంటే ఆ జిల్లాకు సంబంధించిన వాళ్ళు ఎవరెవరైనా సరే అక్కడికి వెళ్ళి ఆ సమస్యలు కలెక్టర్ గారి దృష్టికి తీసుకువెళ్ళొచ్చు. సో ఈ బుడ్డోడు వెళ్ళాడు, కలెక్టర్ దృష్టికి వెళ్ళాడు, తీసుకువెళ్ళిన తర్వాత అక్కడ చెప్పాడు. ఆ తర్వాత అతను మీడియాతో మాట్లాడాడు. ఏం మాట్లాడాడు అని కూడా మీకు వినిపిస్తాను, ఒకసారి వినండి.
మాది గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర టిఫిన్ బండి. అప్పుడు వేరే వాళ్ళు వచ్చి మా టిఫిన్ బండి కాలువలో వేసేసారు. అందుకని మా అమ్మ
ఈ బుడ్డోడు ఏం చెప్పాడండి, వాళ్ళది గవర్నమెంట్ హాస్పిటల్ దగ్గర టిఫిన్ బండి, వేరే వాళ్ళు వచ్చేసి ఆ బండిని కాలువలో తోసేశారు, ఇదే కదా.
చాలాసార్లు తిరిగింది ఆ ఆఫీస్ దగ్గరికి. అందుకని మా అమ్మ నువ్వు రా సాధించుకుని రా అనుకుంది.
వాళ్ళమ్మ అప్పటికి చాలాసార్లు ఆఫీసుల చుట్టూ తిరిగిందట. చివరికి ఆ బుడ్డోడికి నువ్వే వెళ్ళు సాధించుకొని రా అని చెప్పేసి అందంట. నిజంగా ఆ తల్లి మరి ఏం చదువుకుందో ఏంటో నాకు తెలియదు, కానీ ఆవిడ చెప్పిన పని మాత్రం నిజంగా అద్భుతం. ఎందుకంటే పిల్లలకి ఈ వయసు నుంచి ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అనేది ప్రాక్టికల్గా నేర్పారు. అది ఆవిడ తెలిసి చేసిందో తెలియ చేసిందో, కానీ ఈ బుడ్డవాడికి ఈ వయసులోనే ఓకే ఈ సమస్య ఉంటే ఇలా తీర్చుకోవాలా అనేది ఆ తల్లి నేర్పింది. సో చక్కగా అతను ప్రాబ్లం ఏంటి అనేది పేపర్ పైన పెట్టుకున్నాడు, ఆ పేపర్ పట్టుకున్నాడు, కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళాడు, కలెక్టర్ గారి దగ్గర అది పెట్టాడు. ఆ తర్వాత మీడియాతో కూడా మాట్లాడుతున్నాడు. ఈ చిన్న వయసులో అదే మనమైతే మనకేం తెలుసు అంటే అప్పుడు ఏమైనా తెలుసా, ఒక సమస్య వచ్చినప్పుడు ఎక్కడికి వెళ్ళాలి, ఏం చేయాలి అని. ఇప్పటికీ చాలామంది పెద్దవాళ్ళు మైకి పెడితే మాట్లాడటానికి భయం, కానీ ఆ బుడ్డోడు చూడండి చక్కగా మాట్లాడాడు.
పెట్టుకొని అట్లా మా అమ్మ మళ్ళీ చచ్చిపోదాం పట్టు చచ్చిపోదాం పట్టు అంటున్నారు. Fourth class.
So fourth class చదువుతున్న బుడ్డోడిని టిఫిన్ బండి పెట్టుకోనివ్వట్లేదని చచ్చిపోదాం పదా చచ్చిపోదాం పదా అని చెప్పేసి వాళ్ళ అమ్మ అంటుందంట. సో ఇది మాత్రం తప్పు. ఇందాక నువ్వే సాధించుకురా అనేది ఎంత కరెక్టో, మనం చచ్చిపోదాం అనేది పిల్లలతో మాట్లాడతాం అనేది అంత తప్పు. ఏ తల్లిదండ్రులైనా సరే, అనేక రకాల సమస్యలు ఉంటాయి, ప్రతి ఒక్కళ్ళకి వాళ్ళ స్థాయికి తగినట్టుగా ఆ సమస్యలు ఉండవచ్చు. కానీ చావు అనేది పరిష్కారం మార్గం కాదు ఒకటి. అది అంత లేత వయసులో ఆ పిల్లల దృష్టిలో అది మైండ్లో పడకూడదు. చావు చావు అసలు ఆ పదమే రాకూడదు వాళ్ళకి. నానా ఏదేమైనా సరే మనం సాధించాలి, అది మన హక్కు అని చెప్పేసి చెప్పుకోవాలి. అంతేగాని చచ్చిపోదాం చచ్చిపోదాం అని పిల్లల దగ్గర డ్రిల్లింగ్ చేస్తూ ఉంటే సరే ఇప్పుడు ఇది సాధించాడు బాగుంది, ఫర్దర్గా తర్వాత ఏదైనా సమస్య వచ్చినప్పుడు అట్లాంటి ఆలోచన వైపు వెళ్లకుండా ఉండాలి అంటే ఈ పదాలు అక్కడ వాడకూడదు పిల్లల దగ్గర.
లారీకి వెళ్తారు.
వాళ్ళ నాన్న.
ఇంట్లోనే ఉండిద్ది. పట్టించుకోడు. వేరే లారీకి వెళ్తారు. నా కోసం గుండెలు నాకు బాగోలా, అందుకని నన్ను పంపించింది. గుండెల్లో బాగోలా చిన్నప్పటి నుంచి, అందుకని దానికి 10,000 అవుతాయంట. అందుకని నా కోసం తరబడుతుంది.
సో ఈ చిన్నోడు చెబుతుంది ఏంటి అంటే తండ్రి లారీ డ్రైవరు పట్టించుకోడు. ఉండారు సమాజంలో అలాంటి ఎదవలు ఉన్నారు. ఎందుకంటే బిడ్డలు పెళ్లి చేసుకోవడం ఎందుకు, బిడ్డలను కనడం ఎందుకు, అలా కుటుంబాలని పట్టించుకోకుండా భార్య బిడ్డలను వదిలేసి ఉంటే వెధవలనే అనాలి వాళ్ళని. సో ఈ బుడ్డోడు నా ఫోర్త్ క్లాస్ చదువుతూ ఉండగా టిఫిన్ సెంటర్ సరే వాళ్ళ అమ్మ ఏదో సర్దుకొని ఆ టిఫిన్ బండి మీద ఏమొస్తాయండి దాని మీద డబ్బులు, మహా ఒత్తి రోజుకు ఒక 100-150 రూపాయలు వస్తాయా, అంత చిన్న స్థాయి. అటువంటిది ఆ వచ్చే దాంట్లోనే ఏదో బ్రతుకుతూ ఉంటారు. ఆ పిల్లవాడికి కూడా ఏదో ఆరోగ్య సమస్యలు ఉన్నాయంట, గుండె సమస్య ఏదో ఉందంట. పాప పిల్లవాడికి ఏం తెలుసు, ఏదో 10,000 అంటే 10,000 అంటాడు. 10,000కి ఏమవుతుంది ఇవాళ, అది లక్ష అవుతుందో 10 లక్షలు ఎంతో వాటెవర్, హెల్త్ ప్రాబ్లం ఉంది. సరే చిన్న చిన్న బతుకులండి అవి. ఇప్పుడు అసలు కథకొస్తా. ఈ బుడ్డోడు చెప్పాడు సమస్య ఉందన్నాడు, కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళాడు, ఎవరో టిఫిన్ బండి పడేశారు. ఇప్పుడు సీఎం గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, మినిస్టర్ లోకేష్ గారు కావచ్చు, మీరందరూ వినండి.
టిఫిన్ బండి ఎవడు పడేశాడు? ఎవరాళ్ళు? ఇందులో రాజకీయాలు ఏమైనా ఉంటాయా? ఇలాంటి చిన్న కుటుంబాల మీద చేస్తే అంటే రాజకీయం ఉంది అని నేను చెప్పట్లా, కానీ దీనికి కూడా రాజకీయ రంగు పులుముకోబోతుంది. ఎందుకంటే మీకు ఇప్పుడు చూపిస్తా, మీరు ట్విట్టర్లో చూడండి ఏం జరిగిందో అనేది ఇప్పుడు తెలియజేస్తా. వైసీపీ అఫీషియల్ పేజీ ఇదిగోండి. ఇది మంచి ప్రభుత్వం కాదు, మధ్యతరగతి ప్రజలను ఏడిపించే ప్రభుత్వం. కుటుంబానికి జీవనాధారమైన టిఫిన్ బండిని పెట్టుకోనివ్వకుండా దాన్ని కాలువలో పడేశారంటూ గుంటూరు కలెక్టర్ కార్యాలయం వద్దకు కన్నీళ్లతో వచ్చిన 8 ఏళ్ల యశ్వంత్. ఇతని పేరు యశ్వంత్, ఓకే యశ్వంత్. సో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వ ఆసుపత్రి వద్ద టిఫిన్ బండి పెట్టుకునే వాళ్ళమని ఇక్కడి నుంచి మసాలా కలిపేశారు. ఇక ఇక్కడ నుంచి చూడండి, ఇప్పటి వరకు టిఫిన్ బండి ఉంది అంటే వేరు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ప్రభుత్వ ఆసుపత్రి వద్ద టిఫిన్ బండి పెట్టుకునే వాళ్ళమని చంద్రబాబు వచ్చాక దాన్ని తొలగించారని ఆవేదన. లారీ డ్రైవర్ అయిన తన తండ్రి పట్టించుకోవడం లేదని, తనకు ఆరోగ్యం సరిగ్గా లేకపోవడంతో వైద్యం కోసం అమ్మ టిఫిన్ బండి పెట్టుకుని కష్టపడుతుందని గోడు వెళ్ళబోసుకున్న యశ్వంత్. కలెక్టర్ స్పందించి టిఫిన్ బండి పెట్టుకునేందుకు అనుమతి ఇవ్వాలని యశ్వంత్ వినతి. ఈ బాలుడి కన్నీటి కష్టం మీకు కనిపించడం లేదా? ఇది బాగుంది. ఈ బాలుడి కష్టాన్ని చంద్రబాబు గారు పట్టించుకోండి అంటాం వేరు, ఈ వీళ్ళు కావాల్సిన రీతిగా ఇక్కడ వేసేసుకోవడం వేరు. ఏంటంటే ఇదిగో టిఫిన్ బండిని పెట్టుకోనియకుండా ఇదిగో జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో ఈ సెంటెన్స్ వాడేసుకున్నారనమాట రాజకీయంగా. సో చంద్రబాబు వచ్చాక దాన్ని తొలగించారని. ఎందుకు ఇట్లాంటి చిన్న చిన్న వ్యక్తుల దగ్గర ఉన్న జీవితాల అవకాశాలని కూడా రాజకీయ పరంగా పెట్టేసుకోవటం? ఏం చెప్పాలి చెప్పండి? వాళ్ళ జీవితాలు ఎంత, వాళ్ళకి రాజకీయం ఎందుకు? ఒక సామాన్యుడిని పట్టించుకోవట్లేదు అని చెప్పి చెప్పండి. అంతేగాని అది జగన్మోహన్ రెడ్డి గారు, chandrababu naidu గారు, నిజంగా ఇక్కడ chandrababu naidu గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ లోకేష్ గారు కానీ చేయాల్సిన పని ఏంటంటే ముందు ఆ టిఫిన్ బండిని ఎవడ పాడేశాడో అని పట్టుకోండి. ఇది ఎంత పెద్ద నేరం అంటే, సాధారణంగా ఇప్పుడు ఆ క్రైము ఈ క్రైము కొంతమంది అనుచిత వ్యాఖ్యలు చేశారు చూసారా, అంతకంటే పెద్ద క్రైమ్ ఇది. ఎందుకంటే పేదవాళ్ళ జీవితాలు వాళ్ళ కడుపుల మీద కొడుతున్నారు. ఇప్పుడు ఆ మహిళ ఆవిడ మనోధైర్యం కోల్పోయి ఓ పక్కన భర్త ఆసరా లేక ఆడేమో అట లారీ వేసుకుని తిరుగుతున్నాడు, ఏం చేస్తున్నాడో తెలీదు. పాపం ఈ యశ్వంత్ అనే బుడ్డోని పెట్టుకొని పాపం అనారోగ్యంతో ఉన్న ఆ యశ్వంత్ అయినా సరే ఏదో రకంగా ఒంటి చేత్తో కుటుంబాన్ని ఈద్దామనే ప్రయత్నాలు చేస్తూ ఉంటే ఈ రకంగా నోటి దగ్గర కూడును కూడా లాగేస్తూ ఉన్నప్పుడు ఆవిడ సరే ఇలా కాదు మనం చనిపోదామని చెప్పేసి అని ఆ పసి పిల్లవాడి ముందే మాట్లాడుతూ ఉంటే ఇంకా రాష్ట్రం ఎటుపోతుంది? పైగా ఇది ఎక్కడ? గుంటూరు. మామూలుగానే ఆంధ్రప్రదేశ్ అంటే డెవలప్డ్ స్టేట్ అని అంటాం కదా. సరే ఇప్పుడంటే రాష్ట్రం విడిపోయిన తర్వాత ఎలా ఉన్నా సరే డెవలప్డ్ అంటే ఏంటి? సరే ఇన్ఫ్రాస్ట్రక్చర్ సంగతి పక్కన పెట్టండి, ప్రజలు ఎక్కువగా చైతన్యవంతులు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు. మరి అటువంటిది అది కూడా కోస్టల్లో గుంటూరు అంటే ఎటువంటి ప్రాంతం అండి అది?
మరి అటువంటి గుంటూరులో కూడా ఈ రకంగా కొంతమంది వెధవలు చేస్తున్నారంటే దీన్ని బట్టి ఏం చెప్పాలో చెప్పండి. సో పైగా రాజధాని పరిధేగా, రాజధాని పరిధిలో ఇట్లాంటి ఎదవలు ఉన్నారు అంటే వాళ్ళని ఏరి పారవేయాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం పైన ఉంది. బాబు గారు, పవన్ కళ్యాణ్ గారు, మనది మంచి ప్రభుత్వం, మనది మంచి ప్రభుత్వం అని మీరు చెప్పడం కాదు, ప్రజలు చెప్పాలా? చెప్పాలి అంటే ఇట్లాంటి వాటిని పట్టించుకోండి. లోకేష్ గారు కొంచెం ఆ బాబు స్కూల్కి వెళ్తున్న వయసులో అనారోగ్య సమస్యలు ఉన్నాయంట, కొంచెం అది మీరు దృష్టిలో పెట్టుకొని అతనికి పరిష్కార మార్గం, అతని ఆరోగ్యం సెట్ అయ్యేలాగా ట్రీట్మెంట్ ఇప్పించమని ఎందుకు చెప్తున్నానంటే, లోకేష్ గారికి మామూలుగా ట్వీట్లో ఎవరైనా సరే ఏదైనా పెడితే ఇదిగో ఈ ఆరోగ్య సమస్య ఉంది అని చెప్పేసి అంటే ఇమీడియట్గా దానికి స్పందించి దానికి కావాల్సిన సౌకర్యాలు కల్పిస్తున్నారు. సో ఈ బాబు, చిన్నబాబు యశ్వంత్, ఈ బాబు కూడా తక్షణమే మీరు స్పందించి మంచి ట్రీట్మెంట్ ఇప్పించండి. ఆ బాబు నిజంగా భవిష్యత్తు చాలా బాగుంటుంది యశ్వంత్ది, రాసి పెట్టుకోండి మీరు. కావాలంటే ఓ 10 సంవత్సరాల తర్వాత, 15 సంవత్సరాల తర్వాత ఆ బాబుకి మంచి ఫ్యూచర్ ఉంటుంది, డౌటే లేదు. ఎందుకంటే ఈ ఏజ్లో చక్కగా కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళి తన ప్రాబ్లమ్ని అక్కడ ఆవిడ ముందు పెట్టడం కావచ్చు, ఆ తర్వాత మీడియాతో మాట్లాడిన విధానం చూస్తే చాలా ముచ్చటేస్తుంది. సో ఇట్లాంటి పిల్లవాళ్ళు వాళ్ళు మన రాష్ట్ర భవిష్యత్తు, మన దేశ భవిష్యత్తు. సో అటువంటి వాళ్ళనే చక్కగా కాపాడుకోవాల్సిన బాధ్యత మంది. అట్లాంటి కుటుంబాల పైన కూడా ఇట్లా కొంతమంది వెధవలు ఈ విధంగా చేస్తున్నారు అని అంటే నిజంగా ఎంత బాధాకరం. అట్ the same time ఈ వెధవలు ఎవరైతే ఇట్లాంటి ఘాతకాలకు పాల్పడుతున్నారో వాళ్ళు మాత్రం రాష్ట్ర ప్రభుత్వం సీరియస్గా తీసుకొని కఠినంగా వ్యవహరించాలని చెప్పేసి అయితే కోరుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా ఈ బొడ్డోడు చేసిన పనికి కలెక్టర్ కూడా ఫిదానే నాకు తెలిసి అయితే. సో బాబు గారు కొంచెం దీన్ని మరి పట్టించుకోండి. అలాగే లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు మీరు దీనిపైన తగిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి అయితే కోరుకోవాలన్నా దానిపైన మీ అభిప్రాయం కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. Thank you.